హలో అండి, నమస్తే అందరికీ. లివర్ మన బాడీలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. దీనిని కాపాడుకోవాలి అంటే కొన్ని టిప్స్ తప్పకుండా ఫాలో అవ్వాల్సిందే. లివర్ అనేది మన బాడీలో అతి పెద్ద అవయవం. ఇది జీవక్రియ ప్రక్రియ నుండి అనేక కార్యకలాపాల్లో పాల్గొంటుంది. మన బాడీలోని విష పదార్థాలను బయటికి పంపిస్తుంది. ఇలాంటి లివర్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే మనం తీసుకునే అనేక ఫ్యాటీ ఫుడ్స్ కారణంగా లివర్లో మంట పెరిగి లివర్ హెల్త్ పూర్తిగా దెబ్బతింటుంది. దీంతో ఫ్యాటీ లివర్ ప్రాబ్లం వస్తుంది. దీనికి ఖరీదైన ట్రీట్మెంట్ ఉంటుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే కొన్ని చిన్న చిట్కాలతో లివర్ హెల్త్ని కాపాడుకోవచ్చు. అదేలాగా అంటే వీడియో ఎండ్ వరకు చూడండి, మంచి మంచి టిప్స్ ఈ వీడియోలో ఉంటాయి. Green tea. ఉదయాన్నే గ్రీన్ టీ తాగడం చాలా చాలా మంచిది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది లివర్ ఇన్ఫ్లమేషన్ని కంట్రోల్ చేసి లివర్కి మేలు చేస్తుంది. రోజుకి రెండు కప్పుల గ్రీన్ టీ తాగితే లివర్ హెల్త్ బాగుంటుంది. లివర్ డీటాక్స్ ఫుడ్స్ అంటే అల్లం. అల్లం కూడా సహజంగానే లివర్ని డీటాక్సిఫై చేస్తుంది. దీనివల్ల బాడీ అదనపు కొవ్వుని బయటికి పంపిస్తుంది. దీనివల్ల అల్లం గ్రైండ్ చేసి దాని రసాన్ని నీటిలో కలిపి రోజుకు రెండు సార్లు తాగితే మంచి బెనిఫిట్స్ అందుతాయి. నెక్స్ట్ బొప్పాయి. యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కలిగిన బొప్పాయి తీసుకుంటే లివర్కి చాలా మంచిది. దీనిని కూడా ఉదయాన్నే ఖాళీ కడుపుతో తినడం మంచిది. దీనివల్ల లివర్ పనితీరు మెరుగవుతుంది. Next aloe vera. కలబంద లివర్ హెల్త్కి చాలా చాలా మంచిది. ఇది కాలేయ వాపుని తగ్గించి దాని పనితీరుని మెరుగ్గా చేస్తుంది. ఇందులో అలోవెరా జ్యూస్ని నీటిలో కలిపి రోజుకు రెండు సార్లు తాగితే చాలా చాలా మంచిది అండ్ ఆరోగ్యం మెరుగ్గా కూడా ఉంటుంది. తర్వాత పసుపు. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. లివర్ మంటను తగ్గించడంలో ఇవి కీ రోల్ పోషిస్తాయి. దీన్ని మీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. రాత్రి పడుకునే ముందు ఒక టీ స్పూన్ పసుపుని పాలల్లో కలిపి తాగడం మంచిది. దీనివల్ల లివర్ పనితీరు మెరుగవుతుంది. పొట్టలో కొవ్వు పేరుకుపోవడం కూడా తగ్గుతుంది. నిమ్మరసం. నిమ్మలో విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీని పెంచి శరీరంలోని టాక్సిన్స్ని బయటకు పంపిస్తుంది. దీంతో మన లివర్ హెల్త్ బాగుంటుంది. ఉదయాన్నే పరగడుపున నిమ్మరసం తీసుకుంటే మన శరీరంలోని టాక్సిన్స్ వ్యర్థాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. తర్వాత వెల్లుల్లి. వెల్లుల్లిలోను యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇది లివర్ని క్లీన్ చేస్తుంది. ఇందుకోసం వెల్లుల్లిని రసంలో రసంగా చేసుకొని రోజు గోరువెచ్చని నీటిలో కలిపి ప్రతిరోజు ఖాళీ కడుపుతో తాగాలి. దీనివల్ల లివర్ హెల్త్ చాలా చాలా బాగుంటుంది. సో మీ లివర్ హెల్దీగా ఉందా లేదా, ఒకవేళ లేదేమో అనే డౌట్ ఏ మాత్రం ఉన్నా కూడా వెంటనే వీటిలలో కొన్ని ఫాలో అయినా చాలు, మీ లివర్ హెల్త్ బాగుంటుంది అండ్ కంప్లీట్గా మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. All the best. అయితే నిపుణుల పర్యవేక్షణలో, అంటే ఒకసారి డాక్టర్ను కన్సల్ట్ అయ్యి మీ బాడీకి తగ్గట్టు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా మళ్ళీ ప్రాబ్లమ్స్ అయ్యే, కాంప్లికేషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి నేను ఇలా చేయాలనుకుంటున్నాను, అది నా బాడీకి సరిపోతుందా లేదా అని చెక్ చేసుకుని తర్వాత పాటించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.